Praise the Lord brothers and sisters. ఈరోజు కుటుంబ బలిపీఠం 16 January 2026. Topic America తన ఘోరమైన తప్పును చేసింది. బైబిల్ వర్స్ లూకా 19:43. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి. మరి నేను దీనిని చెప్తున్నాను, అంచనా వేసి ఊహించి దీనిని చెప్పుచున్నాను. ప్రభువు నామములో నేను దీనిని చెప్పుటలేదు. ఇప్పుడు మీ సహోదరుడుగా దీనిని నేను చెప్పుచున్నాను. ఈ సంవత్సరం అమెరికా సంయుక్త రాష్ట్రాలు, ఈ సంవత్సరం ఈ దేశం క్రీస్తును స్వీకరిస్తే సరే, లేకుంటే ఇది పతనమగుటకు ఈ సంవత్సరం ఆరంభమగును. అవునండి, పశ్చాత్తాపం పడుటకు ఇది అమెరికాకు ఇవ్వబడిన అవకాశం. ఈ సంవత్సరము అమెరికా తన ఆఖరి పిలుపును, అవకాశమును కలిగి ఉండబోతున్నదని నేను నమ్ముచున్నాను. నిజం, దీనిని చెప్పుటకు నాకు ధైర్యం చాలట్లేదు. ఇక్కడ టేపుల వైపు చూడండి. ఇప్పటి నుండి 20 ఏళ్ల తరువాత కూడా అది వేయబడతాయి. 560408A దర్శనమనగా ఏమిటి? ఇజ్రాయేలునకు పరీక్షా సమయం వచ్చినప్పుడు అది విఫలమైంది. అలా విఫలమగుట చేత దేవుడు దానిని బబులోనికి అప్పగించాడు. ఒక దేశముగా అది విఫలమైంది. రోమన్కు పరీక్షా సమయం వచ్చినప్పుడు అది విఫలమైంది. గ్రీకు దేశమునకు పరీక్షా సమయం వచ్చినప్పుడు అది విఫలమైంది. ఫ్రాన్స్కు పరీక్షా సమయం వచ్చినప్పుడు అది విఫలమైంది. రష్యాకు పరీక్షా సమయం వచ్చినప్పుడు అది విఫలమైంది. వినండి, దేవుని గౌరవ భావములతో దీనిని చెప్పుచున్నాను. పరీక్షా సమయము అమెరికాకు వచ్చింది, అది విఫలమైంది. సువార్త తూర్పు నుండి పశ్చిమనకు, ఉత్తరం నుండి దక్షిణమునకు ప్రకటింపబడింది. వారు ప్రతి చిన్న ప్రదేశాన్ని, చీలికను, మూలను జల్లెడ పట్టినట్లు వెతికారు. గొప్ప ఉజ్జీవములు వారికి ఇవ్వబడతాయి. బిల్లీ గ్రహం, జాక్ షూలర్ మరియు ఓరల్ రాబర్ట్స్ ఉండిరి. వారే కాక వందలాది మంది మూల మూలన జల్లెడ పట్టారు. అపవాది వారి మీదికి టెలివిజన్ విసిరివేసింది. అయితే దేవుడు దాని ద్వారా కూడా వారికి సువార్తను పంపాడు. ప్రతి బ్రాందీ షాపులోనూ మరియు ప్రతి చోట వారికి సాకు చెప్పకుండా వాక్యము అందించబడింది. అవునండి, పరీక్షా కాలము వచ్చింది. ఈ బలిపీఠం వేదిక నుండి నేనేమి చెప్పాను? గత ఏడాది అమెరికా తన ఘోరమైన తప్పిదమును చేసింది చెప్పాను. భయంకరమైన తప్పు. 570407M. దేవుడు తన వాక్యాన్ని నిలుపుకొంటాడు. ఎందుకు? ఇది అన్యుల కాలం యొక్క ముగింపు. అది యూదుల ముగింపు. ఇది అన్యుల యొక్క ముగింపు. అమెరికా, నీవు నీ పిలుపును అందుకుంటున్నావు. మీ పుస్తకములో దీనిని మీరు రాసి పెట్టుకోండి. తీర్పు తప్ప అమెరికాకి ఏమీ లేదు. వారు కృపదినం నుండి మల్లుకొని పాపము చేసిరి. అది వాస్తవం. 580315 విశ్వాసం. ఆమె ముగింపుకి వచ్చింది. ఆమె పతనము గురించి బైబిల్ చెప్పుచున్నది. అది ఏ విధంగా ఘోరంగా పతనమగునో అని. అమెరికా నీచ స్థితికి దిగజారింది, కుళ్ళిపోయింది, మలినమైంది. ఏ మంచి లేదు. ఆమె సువార్త సందేశాన్ని మోసుకొని పోయింది. ఆమె ఇలా అవ్వడానికి ఆమెకి ఏం జరిగింది? ఎందుకంటే ఆమె సువార్త సందేశాన్ని కాదన్నది, సత్యాన్ని నిరాకరించింది. దాని స్థితి భయంకరం. దర్శనమందు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు అనే దానిని నేను చూశాను. అది వచ్చుచున్నది. తాను చేసిన పాపానికి అది తగిన మూల్యం చెల్లించుకొనక తప్పదు. 610108 ప్రకటన 4వ అధ్యాయము 3వ భాగం. అనుదిన మన్నా, ఆదికాండము 39-40, మత్తయి 11. God bless you all. Amen.